నమస్కారం. హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు బ్రహ్మాండంగా పెంచడం గత 10 ఏళ్ల ప్రభుత్వం చేయని పని మేము చేశాం. అంతకుముందు 16 ఏళ్ల క్రితం పెంచిన డైట్ ఛార్జీలు మేమే పెంచామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. చాలా కరెక్ట్, ఏం లేదు, ఆ డేటా కరెక్టే. 16 ఏళ్ళ నుంచి పెంచలేదు, వీళ్ళే పెంచారు, బాగానే ఉంది. దీన్ని అభినందిస్తున్నాను కూడా. ఇవాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నాను. కానీ జబ్బలు తరుచుకునే ముందు ఈ 16 ఏళ్ళుగా ఏం జరిగింది, ఇప్పుడు మళ్ళీ త్వంసుంటా అంటే త్వంసుంటా అని టీఆర్ఎస్ చేయలేని పని మేము చేశాము వీళ్ళు అంటుంటారు. టీఆర్ఎస్ వాళ్ళేమో 10 ఏళ్ళుగా ఏం చేయకుంటే ఇంట్లో కూర్చొని ఇప్పుడు వీళ్ళేమో దీనికి సొడ్లు పెడుతున్నారు, మీరే పెంచారు ఆ సంగతి అని చెప్తున్నారు. అసలు సంగతి పోయి రాజకీయ పోరాటంగా మారిపోయింది. అందుకని నేను హాస్టల్ పిల్లల నుంచి వద్దాం, ఎందుకంటే నిజమే 16 ఏళ్ళ నుంచి పెంచలేదు, కానీ పెంచిన ఛార్జీలు 40% ఏమో మెనూ ఛార్జీలు, అట్లాగే డైట్ ఛార్జీలు, రెండోది 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. కరెక్ట్, దాన్ని మంచి అభినందించాలి ఈ ప్రభుత్వాన్ని. కానీ ఇవి సరిపోవు అంటున్నాను. పిల్లల మీద జాలి చూపెడుతున్నామా లేకపోతే బిచ్చగాళ్ళ వాళ్ళు అని అడుగుతున్నాను. ఈ మాట అంటే ప్రతిపక్షాలు అంటున్న మాట అంటున్నట కాదు కదా. ప్రతిపక్షాలేమో వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేస్తుంటే దీనికి అడ్డంకులు పెడుతుంటారు కాదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆర్భాటంగా పెద్ద ఎత్తున మొత్తం డిసెంబర్ 13 నాడు వెళ్ళి, 14 నాడు వెళ్ళి మొత్తం ప్రతి హాస్టల్ సందర్శించి అక్కడ ఆర్భాటంగా ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ పోయి ఎక్కడికక్కడ భోజనాలు చేసిండ్రు. మేము పెంచిన మా ఘనత మాదే అని వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళే దీర్ఘాయుష్మాన్ భవ అనుకున్నారు. బాగానే ఉంది, మంచిదే, కాదట్లేదు. కానీ ఇది ఒకటే నాడు బాగోతామా, రేపటి నుంచి కొనసాగాల? కొనసాగాలంటే ఏం చేయాలి, what next అని ఆలోచన చేద్దాం. దానిని ఏమంటున్నానంటే ఒకసారి 16 ఏళ్ళుగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాభత్యాలు ఎంత పెరిగినాయి అర్థం చేసుకోండి. డిఏలు ఎన్ని ఇచ్చారు, ఎంత శాతం పెరిగింది, 16 ఏళ్ళు ఎంత పెరిగింది, అట్లాగే దాన్ని ఏ బేస్ చేస్తే ఏ ప్రాతిపదిక తీసుకుంటారు, ధరవరలు, పెట్రోల్ ధరల నుంచి మొదలు పెడితే నిత్యావసర సరుకుల ధరలన్నీ కలిపి లెక్క పెట్టి డిఏ లెక్క చేస్తారు. అటువంటిప్పుడు 16 ఏళ్ల క్రితం ఇచ్చిన డబ్బుల్ని కేవలం 40% ఇప్పుడు పెంచి మేము పెంచామంటే మంచిదే, పెంచారు. కానీ ఇవి సరిపోతాయా అంటే సరిపోవు కనుక సరిపోవు. ఒకసారి మెనూ చూద్దాం. వాళ్ళు ఇచ్చిన మెనూ అద్భుతంగా ఉన్నది. ప్రతి వారము ఏమేమి టిఫిన్ ఏం పెట్టాలి, మధ్యాహ్నం భోజనం ఏం పెట్టాలి, సాయంత్రానికి ఏం పెట్టాలి, ఏ పూట ఆ పూట ఎట్లా వండాలి, ఏ కూరగాయలు పెట్టాలి, ఏ టిఫిన్లు పెట్టాలి, ఎట్లాంటి ఆహారం ఇవ్వాలి, పోషకాహారం ఎట్లా ఇవ్వాలి, అన్నీ బ్రహ్మాండంగా రాసుకున్నారు. అందులో వారానికి ఒకరోజు చికెన్, ఒకరోజు మటన్, అట్లా 4 వారాలకు 4 రోజులు, 4 వారాలకు వారానికి ఒకరోజు చొప్పున చికెన్, వారానికి ఒకరోజు చొప్పున మటన్ ఇవ్వాలి. బాగానే ఉంది. ఇవాళ ధరవారాలన్నీ చూద్దాం. చూస్తే ఈ పెంచింది సరిపోతుంది, పెంచింది మనం ఎంత చూద్దాం. గతంలో 1 నుంచి 8వ తరగతి వరకు పిల్లల వరకు 950 రూపాయలు నెలకి 950 రూపాయలు అంటే 33 రూపాయలు కూడా పడుతుంది. 30 రూపాయలు పడ్డాయి, 33 రూపాయలు అట్లా పడుతుంది నెలకు ఒక రోజుకి. దానికి ఇప్పటిదాకా పెడుతుంది పురుగుల అన్నము, పురుగుల బియ్యం అన్నము, అట్లాగే నీళ్ళ చారు, కూర ఉంటే ఉంటుంది, గుడ్డు అంటే గుడ్డు పనికిరాని గుడ్డు, ఓసారి ఎన్నిసార్లు గుడ్లు ఇవ్వాలనేది అది కూడా ఇవ్వకపోవడం ఇవన్నీ జరిగినాయి. అందుకని కలుషిత ఆహారం తిని చనిపోయిండ్రు. మనుషుల ప్రాణాలు పోతే, పిల్లల ప్రాణాలు పోతే, చాలామంది అస్వస్థతకు గురైతే ఇప్పుడు ప్రభుత్వం జ్ఞానం వచ్చి చేస్తున్నది, కాదట్లేదు. ఇదివరకు చావలేదా? మీ హయాంలో ఎంతమంది చచ్చిండ్రు, మా హయాంలో ఎంతమంది చచ్చిండ్రు, చావులు లెక్క పెట్టుకుంటారు తప్ప ఇది తప్పు, ఇది ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణాలు, మన పిల్లలాగా వాళ్ళు అన్ని నీతులు చెప్తున్నారు ఇప్పుడు. కానీ పెంచిన ఛార్జీలు సరిపోతాయా లేవా అని ఒకసారి ఆలోచన చేస్తే చూద్దాం మనం. ఏంటంటే 950 రూపాయల నుంచి 40% అంటే 1330 రూపాయలకు 8వ తరగతి వరకు పెంచారు. గతంలో ఉన్న 1100 రూపాయల నుంచి 1540 రూపాయలకేమో 9వ తరగతి 10వ తరగతి వాళ్ళకి పెంచారు. హాస్టల్లే, స్కూలు మధ్యాహ్న భోజనం సంబంధం లేదు ఇక్కడ. మూడవది 1500 రూపాయల కాలేజీ పిల్లలకు భోజనం ఏదవుతుందో 2100, అన్ని 40% లెక్క, ఒక్క రూపాయి తేడా లేకుండా 40% లెక్క కట్టి పెట్టిండ్రు. నిజంగానే 16 ఏళ్ల క్రితం 40%, ఇప్పటికి 40% పెరిగినాయి మొత్తం రేట్లన్నీ 400%, 500% రేట్లు పెరిగినాయి. కనీసం కాస్మెటిక్ ఛార్జెస్ అన్న కొంచెం రేషనల్గా చేసిండ్రు. రేషనల్ అంటే మనకు నిష్పక్షపాతంగా కొంచెం ఆలోచన చేస్తే కాస్మెటిక్ ఛార్జీల్లో అది వరకు 55 రూపాయలు ఉండే, ఒక మంగళ షాప్కి వెళ్ళి ఒక పిల్లవాడికి క్షౌరం చేయాలంటే 100కు తక్కువ తీసుకోడు. అటువంటిది 175 చేసిండు. ఇప్పుడు అన్ని సబ్బులు అంటే ఒక ఒంటికి పెట్టుకునే సబ్బు, బట్టల సబ్బు, నెత్తి వాటి రాసుకునే నూనె అన్నీ కలిపి చేసిండ్రు. బాగానే ఉంది. మరి 200% కాస్మెటిక్ ఛార్జీలు పెట్టినప్పుడు ఏం మారిపోతుంది దాని మీద? మరి ఆహారం 200% ఎందుకు పెరగలే? 400% రేట్లు పెరిగినాయి, కూరగాయలైన ఎందుకు పెరగలే అని అడుగుతున్నాను. అందుకని ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, చేసిన పని మంచిది, పెట్టేది ఏందో కడుపు నిండా పెట్టమని నేను అంటున్నాను. పిల్లలు, దళితుల పిల్లలు, పేదల పిల్లలు వాళ్ళ హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళు పెట్టేది ఏందో కడుపు నిండా పెడదామా లేదా? వాళ్ళు పెంచలే కనుక వాళ్ళని విమర్శించడానికి ఏదో ఇంత పెంచినా ఊరుకుందామంటే లాభం లేదు. 21,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇవాళ విద్యాశాఖ కేటాయించడం అని ఘనంగా మనకు ముఖ్యమంత్రి గారు చెప్పారు. చాలా కరెక్ట్. కానీ 21,000లో టీచర్ల జీతభత్యాలకే, వార్డెన్ల జీతభత్యాలకే మొత్తం కలిసి 70% పోయింది. అంటే అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకు పోయింది. మరి ఇప్పుడు టీచర్ల జీతాలు ఇవ్వద్దని ఎవరు చెప్తలేడు. కానీ ఈ మిగతాది ఏంది? ఇవి హాస్టల్ తిండ్లు వాటికి చెప్పాలి. మరి ఇవి సరిపోతాయా? సరిపోవు కాక సరిపోవు కనుక ఇప్పటికైనా ప్రభుత్వానికి పెంచినందుకు అభినందిస్తూనే రెండు సూచనలు చేయదలుచుకున్నా. ఒకటి, మీరు ఇచ్చేది వరాలు కావు, బిచ్చగాళ్ళు, మన పిల్లలు బిచ్చగాళ్ళు కాదు, వాళ్ళ మీద జాలి చూపెట్టాల్సిన అవసరం లేదు. మీరు ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా టీఏ డిఏలు లెక్క పెట్టిస్తున్నారో అదే ప్రకారం పెరిగిన ధరవరల నుంచి ప్రతి సంవత్సరం కంపల్సరీ పెరుగుతూనే రూల్ చేయండి. ప్రతి సంవత్సరం ఈ ధరవరలు పెరిగిన దాని ప్రకారం డిఏలు ఎట్లా ఇస్తున్నామో ఇక్కడ కూడా అదే శాతాన్ని ఇప్పుడు పెంచండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ మంచి ఆహారం వస్తుంది. ఆ మెనూ చూస్తే అద్భుతంగా ఉండేది. నేను చూస్తే చాలా అద్భుతంగా ఉండేది. ఇవాళ 700-800 రూపాయలు పెడితే కిలో మటన్ వస్తలేదు, 400 పెడితే కిలో చికెన్ వస్తలేదు. మరి 4 సార్లు ఇది 4 సార్లు అది పెట్టాలంటే మరి అది సరిపోతుందా? అందుకని అవినీతి ఉంటుంది, పిల్లల సంఖ్య ఎక్కువ రాస్తారు, తప్పుడు పనులు చేస్తుంటారు, చూస్తున్నాం. అవన్నీ చేసినా సరిపోకపోతే అవినీతికి పాల్పడుతుంటారు. అందుకని నేనేమంటున్నానంటే ఇవాటికైనా సరే కాస్మెటిక్ ఛార్జెస్ ఎట్లా పెంచిండ్రో దాని ప్రకారం అన్నా ఈ పిల్లల భోజన ఖర్చులు పెంచండి. అంటే కనీసం 200% అదే 200% పెంచంటున్నాడు. అంటే ఇవాళ 950 ఉంటే అది 3000 కావాలి, 2800 కావాలి, 1100 ఉంటే 3300 కావాలి, 1500 4500 కావాలి. అప్పుడు రోజుకు 100 రూపాయలు పిల్లలకి, చిన్న పిల్లలకు పడుతుంది, 150 రూపాయలు పెద్ద పిల్లలకు పడుతుంది. అది చేయకుండా కేవలము ఇవాళ ఈ డైట్ ఛార్జీలు పెంచడం అని రాజకీయంగా లబ్ధి పొందామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంటే వీళ్ళని విమర్శించి వాళ్ళు పెంచకపోగా అధికారం నుంచి దూరమై వాళ్ళు వీళ్ళు విమర్శించడానికి రకరకాల వెనుకటి లెక్కలను తీస్తున్నారు. మీరు మీరు మాట్లాడుకొని మీరు మీరు శాపనార్థాలు పెట్టుకొని పిల్లల జీవితాలు ఆగం చేయకండి. పిల్లల జీవితాలు ఉన్నాయి, పిల్లలు చనిపోయినరు, చాలామంది అస్వస్థతకు గురైనరు. ఇప్పటికైనా మంచి పోషకాహారం వాళ్ళు చెప్పిన మెనూ ప్రకారం ఇవ్వాలంటే 200% ఏమో ఈ డైట్ ఛార్జీలు పెరగాలి, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెరిగినాయి. ఇప్పటికైనా పెంచండి, మౌలిక వసతులు కల్పించండి. మీరు ఒక్కనాడు భాగవతంగా మీరు అందరూ పోయి ఇవాళ హల్చల్ చేసింది కదా మంత్రులు అందరూ పోయి ఇవాళ ఒక్కనాడే ఈ ఎర్ర రెడ్ కార్పెట్ స్వాగతాలు, బెంచ్ల మీద కూర్చొని తినడం, శుభ్రంగా ఉండడం, మంత్రి ముఖ్యమంత్రి గారు నేను అభినందిస్తున్నా. వీళ్ళందరూ పోయిన గతంలో పోలే కనుక వాళ్ళు ఇంట్లో కూర్చొని పెట్టారు, మీరు పోయిండ్రు మంచి పని. కానీ పోయిన వాళ్ళు ఇది రేపటి నుంచి కొనసాగుతుందా? అంతిమంగా ఒక మాట అంటున్నా, కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. రోజు ముఖ్యమంత్రి దీని మీద ఇన్స్పెక్షన్ చేయలేడు, విద్యాశాఖ మంత్రి ఆయనే కావచ్చు. కనుక అధికారులు ఏం చేస్తున్నారు, అధికారుల ద్వారా సరైన విధంగా మనకు వాళ్ళు సూపర్విజన్ చేయాలంటే అవసరమైన మెస్ ఛార్జీలు పెంచి అప్పుడు దాన్ని బట్టి అడగండి. అందుకని వాళ్ళని కమిటీ భాగస్వామ్యం చేయడం కాదు, వాళ్ళకి అవసరమైన డబ్బు ఇచ్చి, డబ్బు లేకుండా ఏం జరగదు కనుక అవసరమైన మేరకు నిధులు ఇచ్చి దాన్ని బట్టి మెరుగైన ఆహారం పెట్టండి. మళ్ళీ మరణాలు లేకుండా చూడండి, మరణ మృదంగం హాస్టల్లో జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని విన్నవిస్తూ, వరాలు శాపాలు కాదు మీరు ఇచ్చేది, మంచి బాధ్యతగా హాస్టల్ విద్యార్థులకు మంచి భోజనం పెట్టమని కోరుతున్నాను. నమస్కారం.